అందరికీ నమస్కారం. ఇప్పుడు వీడియో ప్లే అవుతుంది కదా, అది నవంబర్ పదమూడవ తారీఖున నా పుట్టినరోజు. వీళ్ళంతా కూడా స్టార్ మా పరివార్లో పనిచేసే వాళ్ళందరూ. అంద తీన్మార్ వార్తలు చదివే జ్యోతి గారు, అలాగే యాక్ట్రెస్ శిరీష గారు, అలాగే ఇమ్మానియల్. ఇమ్మానియల్ అంటే మనకి ఈటీవీలో కూడా కనిపిస్తూ ఉంటాడు జబర్దస్తులు వాటిల్లో. అలాగే హరి, ఆ అబ్బాయి కొన్ని ప్రోగ్రాంలకి వర్క్ చేస్తూ ఉంటాడు, రైటర్ అన్నమాట. వీళ్ళందరూ కూడా ఒక్కొక్కళ్ళు నాకు ప్రత్యేకంగా వీడియో చేసి పంపడం అనేది చాలా ఆనందదాయకం.
అందరికీ నమస్తే, నేను మీ శివజ్యోతిని. సో ఈ రోజు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త రమాదేవి గారి పుట్టినరోజు. ఇటువంటి పుట్టినరోజులు బాగా సెలబ్రేట్ చేసుకోవాలి, అందరూ హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను. Thank you.
Hi అండి, ప్రముఖ ఆధ్యాత్మికవేత్త రమాదేవి గారికి wish you many more happy returns of the day. మీరు నిండు నూరేళ్ళు హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను madam.
Wish you happy birthday Ramadevi గారు. మీరు ఇలాంటి పుట్టినరోజు ఇంకా మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
హాయ్, అందరికీ నమస్కారం. నేను మీ ఎక్స్ప్రెస్ హరి. ప్రముఖ ఆధ్యాత్మికవేత్త రమాదేవి గారికి నా తరపు నుంచి పుట్టినరోజు శుభాకాంక్షలు. రమాదేవి గారు, మీరు ఎలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని మనసారా కోరుకుంటున్నా. Be healthy and be safe and be happy.
ఇప్పుడు నేను ఒక ప్రత్యేకమైన వ్యక్తి అని చెప్పొచ్చు. నాకెంతో సన్నిహితురాలు, నాకు స్నేహితురాలు. ఏ విషయమైనా నేను ఆవిడతో, ఆవిడ నాతో షేర్ చేసుకునే సన్నిధానం లక్ష్మి గారు నా పుట్టినరోజుని సందర్భంగా ఒక వీడియో చేసి పంపారు. అద్భుతంగా పంపారు. సప్త చిరంజీవులు లాగా ఉండమని ఆశీర్వదించారు. నాకు చాలా చాలా ఆనందం వేసింది లక్ష్మి గారు. అలాగే ఈ వీడియో ద్వారా మీరు మీ కుటుంబ సభ్యులు ఎప్పుడూ కూడా ఆనందంగా, సంతోషంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని కోరుకుంటూ మీకు ప్రత్యేకమైన అనేక మార్లు, అంటే చెప్పలేనన్ని సార్లు కృతజ్ఞతలు తెలుపుతున్నాను. Thank you so much Lakshmi గారు.
మా స్నేహితురాలైనటువంటి శ్రీమతి పి రమాదేవి గారికి జన్మదినోత్సవ శుభాకాంక్షలు. వారు ఆధ్యాత్మికంగా ఎన్నో ప్రవచనాలను చేస్తూ ఎందరి ఎందరినో ఆధ్యాత్మికం వైపు పయనింపజేస్తున్నారు. ఎందరికో ధర్మ సందేహాలని నివృత్తి చేస్తున్నారు. వారు ఇటువంటి పుట్టినరోజులు నిండు నూరేళ్లు జరుపుకోవాలని మనసా వాచా కర్మణ త్రికరణ శుద్ధిగా కోరుకుంటున్నాను. ఆ పార్వతీ పరమేశ్వరుణ్ణి, కార్తీక దామోదరుణ్ణి వేడుకుంటున్నాను. మనకి సప్త చిరంజీవుల పేర్లున్నాయి కదండి. అశ్వత్థామో బలిర్వ్యాసో హనుమాంచ విభీషణ కృప పరశురామచ్చ సప్తైదే చిరంజీవిన. ఈ సప్త చిరంజీవులు ఏ విధంగా అయితే ఉన్నారో అదే విధంగా ఆ చిరంజీవుల యొక్క ఆశీర్వచనంతో మన రమాదేవి గారు కూడాను దీర్ఘాయుష్మంతురాలుగా ఉండి ఇంకా ఇటువంటి ఆధ్యాత్మిక ప్రయాణం ఎంతో చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ దీర్ఘ సుమంగళీ భవ అని దీవిస్తూ శుభం భూయాత్.
నా బ పుట్టినరోజున సందర్భంగా వాళ్ళందరూ కూడా నాకు విష్ చేయటం చాలా చాలా నా అదృష్టంగా భావిస్తూ, ఇలాగే కలకాలం వీడియోలు చేస్తూ అందరికీ ఆధ్యాత్మిక ప్ర ఆహ్, ప్రసంగాన్ని అందించాలని కోరుకుంటూ అని చెప్పి వాళ్ళు నన్ను విష్ చేశారు. వాళ్ళందరికీ కూడా చాలా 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 thanks. ఆహ్, ప్రతి ఒక్కళ్ళకి కూడాను. నేను ఈ సంవత్సరం నా పుట్టినరోజుని చాలా చాలా సంతోషంగా చేసుకున్నాను. అలాగే తిరుమల తిరుపతి దేవస్థానం వల్ల హిందూ ధర్మ ప్రచార సంస్థ ద్వారా మనగుడి అనే కార్యక్రమంలో నేను ఆళ్ళగడ్డలో అమృతలింగేశ్వర స్వామి యొక్క ఆలయంలో నేను నా పుట్టినరోజు నాడు నేను అంటే అది ఏడు రోజుల ఆహ్, ప్రోగ్రాము. ఆ ప్రోగ్రాంలో ఏడు రోజులు కూడా నేను కార్తీక మాస విశిష్టతని నేను ప్రవచనం చేయటం జరిగింది. అద్భుతంగా ఈ సంవత్సరం ఈ పుట్టినరోజును జరుపుకోవటం చాలా చాలా సంతోషంగా ఉంది. ఈ తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క కార్యక్రమంలో నాకు అవకాశం ఇచ్చిన మల్లు వెంకటరెడ్డికి చాలా చాలా కృతజ్ఞతలు తెలుపుతూ, అలాగే ఆ మల్లు వెంకటరెడ్డికి ఆ వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహం ఎప్పుడూ ఉండాలని కోరుకుంటూ స్వస్తి.